హాయ్ అండి, ఈరోజు మనము కరివేపాకు పొడి ఎలా తయారు చేద్దాం చూద్దాం రండి. ముందుగా ఒక స్టవ్ మీద ఒక బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు మినపప్పు వేసి బాగా వేయించండి. నూనె వేయకుండా బాగా వేయించండి. ఈ విధంగా వేయించాలి. తర్వాత ఒక అరకప్పు పచ్చిశనగపప్పు తీసుకొని దాన్ని కూడా లో ఫ్లేమ్లో కొంచెం ఎర్రగా వేయించాలండి. వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక మూడు స్పూన్లు ధనియాలు, ఒక అర స్పూను మెంతులు, ఒక అర స్పూను జీలకర్ర వేసి కొంచెం బాగా వేయించండి. ఆ విధంగా వేయించిన తర్వాత పక్కన పెట్టండి. తర్వాత అలా పట్టుకుంటే ఒక పిడికెడు రావాలండి కరివేపాకు. శుభ్రంగా కడిగి ఆరబెట్టిన కరివేపాకు అండి. బాణాలో వేసి బాగా వేయించండి. ఈ కరివేపాకుని బాగా వేయించండి. మనం తీసుకునేటప్పుడు ఈ కరివేపాకు ముదురాకైతే బాగుంటుందండి. తర్వాత నూనె వేయండి. తర్వాత బాణట్లో ఒక ఎండుమిరపకాయలు వేసి బాగా వేయించండి. వే ఆ విధంగా వేగాలండి. వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసేసేయండి. తర్వాత అవన్నీ ఆ మిశ్రమం మొత్తము జార్లో వేసేయండి. జార్లో వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసేయండి. ఉప్పు వేసి కొంచెము చింతపండు కూడా వేయండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి వేసి తర్వాత తర్వాత కొంచెం బరగ్గా మిక్సీ పట్టండి. తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని అందులో వేసి మళ్ళీ మిక్సీ పట్టండి. అంతేనండి, కరివేపాకు పొడి రెడీ అండి. ఎంతో గుమగుమలాడే కరివేపాకు పొడి రెడీ అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.